హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బ్యాక్ సైడ్ వచ్చేసి డీప్ నెక్ అండి. ఇది ఫుల్ వర్క్, మగ్గం వర్క్ వచ్చింది మనకి. అలానే హ్యాండ్ కూడా వర్క్ వచ్చింది, అలానే బీడ్స్ వచ్చినాయి చూడండి. దీనికి మనము హ్యాండ్ లెంత్ అనేది తగ్గించుకోవాలి. ఇలా వచ్చినప్పుడు ఎంత తగ్గించుకుని కట్ చేసుకోవాలి, నెక్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్ వస్తుంది. డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్, హుక్స్ పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు. ఫిట్టింగ్ కూడా అద్దినట్టు అయితే కుదురుతుందండి. చాలా ఈజీగా ఉంటుంది కటింగ్ అనేది. ఇది ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దాము. కొత్త వారికి కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా అయితే చూపిస్తాను. ఇక్కడ నేనైతే బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను చూడండి. బాడీ మెజర్మెంట్స్ కూడా ఎలా తీసుకోవాలో అడుగుతున్నారు కదా, నేనే కనిపించట్లేదు కదండి వీడియోలో, కస్టమర్స్ అయితే ఒప్పుకోరు కదా అంత గమ్మున. ఎవరైనా ఒప్పుకుంటే మాత్రం కంపల్సరీ నేనైతే బాడీ మెజర్స్ తీసుకున్నప్పుడు వీడియో షూట్ చేస్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్ ఎప్పుడు కూడా మన వైపు ఉండాలి బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు. ఇక్కడ నుంచి ఎల్ స్కేల్ అనేది ఇలా పెట్టుకోండి ఫోల్డింగ్ దగ్గర. నేను చూపిస్తున్నట్టు ఇలా ఎల్ స్కేల్ పెట్టుకున్నారు అంటే మనకి ఇక్కడ క్రాస్లు అనేది ఈజీగా వచ్చేస్తాయి. మనము ఒకవేళ లైనింగ్ అనేది తడిపి ఐరన్ చేసినా కూడా క్రాస్ ఎక్కువ వస్తుంది. నేనైతే ఇక్కడ లైనింగ్ తీసుకోలేదండి, బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. ఇలాంటి హెవీ వర్క్ బ్లౌజెస్ వచ్చినప్పుడు మనము లైనింగ్ కంటే కూడా ఇలాంటి బ్లౌజ్ పీస్ అనేది కాస్ట్లీది వేసాము అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంత ఖర్చు పెడతారు కదా, కస్టమర్కి చెప్పి మనము ఇలాంటివి అయితే వేసుకోవాలి. నార్మల్ వాటికైతే లైనింగ్ వేసినా కూడా ఇలాంటి హెవీ వర్క్స్ మాత్రం బ్లౌజ్ పీస్లు అనేది వేసుకోండి. ఇప్పుడు వీళ్ళ బ్లౌజ్ లెంత్ వచ్చి పద్నాలుగున్నర మనకి. అయితే పైన హాఫ్ ఇంచు కింద పావు ఇంచు కలుపుకుని ఇలా పదిహేను పావుకి అయితే మార్కింగ్ చేసుకోండి. కిందన ఖర్చు అనేది పావు ఇంచు పెడతాం కాబట్టి కిందన పావు పైన హాఫ్ ఇంచు, ఇలా మీరు ఎంత వస్తే దానికి ముప్పావు ఇంచు యాడ్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి లెంత్ అనేది. దీన్ని ఇలా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నడుము లూజ్ అనేది వెళ్ది ట్వంటీ సెవెన్ వచ్చింది. ఈ ట్వంటీ సెవెన్ని టేప్తో ఇలా నాలుగు ఫోల్డ్ చేసుకున్నాము అంటే నాలుగో భాగాన్ని అనేది మనం ఇక్కడ మార్క్ చేసుకుంటాం. చూసారు కదా, ఆరు ముప్పావు దాకా వచ్చింది మనకి. అదే మార్కింగ్ అనేది ఇలా కరెక్ట్గా చేసుకోండి, పాయింట్స్తో సహా మీకు ఎంత వస్తే అంత. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ డాట్కి మార్కింగ్ చేసుకోండి. అలానే ఖర్చుల కోసం టూ ఇంచ్ అయితే పెడుతున్నాను నేను, మీరు వన్ అండ్ హాఫ్ అయినా పెట్టుకోవచ్చు. ఇది మనకి చిన్న సైజ్ బ్లౌజు, ఎందుకు అంటే ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది మనకి తక్కువ ఉంది, అంటే థర్టీ ఫైవ్ కన్నా తక్కువ ఉంది అంటే మనకి చిన్న సైజ్ లెక్క వస్తుంది. పెద్ద సైజ్ అనుకోండి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోండి షోల్డర్, చిన్న సైజ్ అయితే ఇలా ఫైవ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. థర్టీ ఫైవ్ కన్నా మనకి ఎక్కువగా ఉంది థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ అంటే మనకి పెద్ద సైజ్ బ్లౌజ్లోకి వస్తుంది. ఇప్పుడు చంక డౌన్ కోసం అయితే ఇలా సిక్స్ ఇంచెస్కి పెట్టుకుని ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇది కరెక్ట్గా వచ్చింది లేదు కూడా మనము ఆర్మ్ రౌండ్ తీసుకున్న తర్వాత, అంటే చంక రౌండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత అప్పుడు చెక్ చేసుకొని మళ్ళీ ఒకవేళ ఎక్కువ తక్కువ వచ్చినా మార్క్ చేసుకోవచ్చు. ఫస్ట్ మాత్రం ఇలా సిక్స్ ఇంచెస్ పెట్టుకొని ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ మనకి వీళ్ళ చెస్ట్ వచ్చి మిడిల్ చెస్ట్ థర్టీ త్రీ నుంచి థర్టీ ఫోర్ అలా ఉంది. మనకి అప్పర్ చెస్ట్ మాత్రం థర్టీ టూ ఉంది. చాలామంది అడుగుతున్నారు కదా పైన అప్పర్ చెస్ట్ తీసుకోవాలా మిడిల్ చెస్ట్ తీసుకోవాలా అని. అప్పర్ చెస్టే తీసుకోవాలండి, అంటే చంక కింద నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ థర్టీ టూ వచ్చింది అంటే ఎయిట్ ఇంచెస్ పెట్టుకున్నాను, దాంట్లో నాలుగో భాగాన్ని టూ ఇంచెస్ ఖర్చులు పెట్టుకున్నాను. కింద పైన ఒకే విధంగా ఖర్చులు పెట్టుకోవాలి. ఇక్కడ మనము ఈ కార్నర్లో ఒకటి పావు పెట్టుకుంటే సరిపోతుంది, చిన్న సైజు కాబట్టి. అదే పెద్ద సైజ్ అయితే ఒకటిన్నర పెట్టుకుని రౌండ్ తీసుకోండి. అర్థమైంది కదా. వీళ్ళు మిడిల్ చెస్ట్ వచ్చి థర్టీ త్రీ నుంచి థర్టీ ఫోర్ ఆ మధ్యలో ఉంది. అలానే పైన అప్పర్ చెస్ట్ వచ్చి థర్టీ టూ ఉంది. ఇలాగా పైన అప్పర్ చెస్ట్ అనేది తీసుకొని ఇలా కరువు తీసుకోవాలి.
ఇప్పుడు పైన హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకొని అక్కడి నుంచి మనం చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, వీళ్ళ చంక రౌండ్ వచ్చి పదిహేను ఇంచులు అంటే సెవెన్ అండ్ హాఫ్ హాఫ్ వచ్చి కరెక్ట్గా సరిపోయింది మనకి. ఒకవేళ మీకు సరిపోలేదనుకోండి, ఎయిట్ ఇంచెస్ రావాలనుకోండి, కిందకి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇలా మళ్ళీ కరువు అనేది ఇందులో కలుపుకొని మళ్ళీ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఎయిట్ ఇంచెస్ సరిపోయింది. అలానే ఒకవేళ మీకు ఏడు ఇంచులే రావాలి, అలాంటప్పుడు ఇలా హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోండి. చెస్ట్ లూజ్ మాత్రం మనం ఎక్కడ కూడా మార్కింగ్ అనేది మార్చకూడదు, ఎక్కడికైతే ఉందో అక్కడ వరకే తీసుకుని ఇలా రౌండ్ చూసుకోవాలి. సెవెన్ ఇంచెస్ వస్తుంది. ఇలా మీరు కిందకి పైకి అనేది చంక డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి తప్ప చెస్ట్ లూజ్ అనేది మార్చకూడదు. ఇలా చెస్ట్ లూజ్కి చంక రౌండ్ ఎక్కడ మ్యాచ్ అయిందో దాన్ని మనము కరెక్ట్ మార్కింగ్ కింద తీసుకుంటాం. ఇలా వచ్చిన మార్కింగ్ని ఇలా కలిపేసుకోండి ఖర్చులు కూడా. ఇలా తీసుకున్నప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. అర్థమైంది కదా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు వీళ్ళ బ్యాక్ నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్. దీనికి మనము ఖర్చులకు పెట్టుకోవాలి కదా, అంటే కిందన పావించు పైన పావించు కలుపుకొని టోటల్గా హాఫ్ ఇంచ్ అనేది ఇలా పైకి మార్క్ చేసుకోవాలి. మీకు ఎంత వస్తే దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నెక్ విడ్త్ అయితే టూ ఇంచ్ తీసుకొని మిగిలింది షోల్డర్ అనేది త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు షోల్డర్ అనేది చిన్నగా కావాలి అంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు పైన టూ ఇంచ్ పెట్టుకొని కిందన మనము టూ అండ్ హాఫ్ అంటే ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ ఇలా యాడ్ చేసుకుని పెట్టుకున్నారంటే బ్రాడ్ అనేది బాగా వస్తుంది. నేనైతే ఇక్కడ రెండు ముప్పావు పెట్టాను, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కదా, మనకి వర్క్ అనేది ఎప్పుడు బ్రాడ్గానే ఇస్తారు. ఇలా పెట్టుకొని ఇందులో కరువు అనేది ఇలా కరువు స్కేల్తో రౌండ్ తీసుకున్నామంటే మనకి చాలా నీట్గా వస్తుంది. నార్మల్గా మీరు రౌండ్ నెక్ కట్ చేసుకోవాలన్నా ఇదే విధంగా తీసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది రౌండ్. ఇక్కడ మనం ఆది బ్లౌజ్ నుంచి కూడా చెస్ట్ లూజ్ ఎలా మార్క్ చేసుకోవాలో తెలియాలి కదా, అందుకోసం చూపిస్తున్నాను. మీరు ఆది బ్లౌజ్ ఏదైనా తీసుకుని ఇలా హుక్స్ పట్టి దగ్గర నుంచి చంక వరకు చూసుకొని అప్పుడైనా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? చాలామంది అడుగుతున్నారు ఆది బ్లౌజ్ నుంచి, అందుకోసం అయితే ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ చంక రౌండ్ కూడా ఇలా బ్యాక్ పార్ట్ వైపు తీసుకుని పైన షోల్డర్కి వచ్చి వదిలేసుకొని అక్కడి నుంచి ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా చెక్ చేసుకోండి. ఇలా మనకి చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అవ్వాలి వాళ్ళ బ్లౌజ్కి. ఇది వాళ్ళది కాదండి, మీకు జస్ట్ చూపిస్తున్నాను. ఇది కూడా నేను స్టిచ్ చేసిన బ్లౌజే. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ మనకి బోట్ నెక్ వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్ వస్తుంది. ఈ నెక్ మోడల్ కూడా మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ఫ్రంట్ చూసారా క్రాస్ కటింగ్ వస్తుంది. ఇది బోట్ నెక్ అయినా కూడా హుక్స్ పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు. మన కటింగ్ ఎప్పుడు కూడా హుక్స్ పట్టి మధ్య గ్యాప్ అనేది రాదండి, ఎలాంటి బ్లౌజ్ అయినా, ప్రిన్స్ కట్ అయినా, నార్మల్ అయినా, బోట్ నెక్ అయినా. చూసారు కదా, ఇలా నెక్ అనేది కూడా వాళ్ళ ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకొని దాని పైకి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఒకవేళ రౌండ్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలంటే డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చారనుకోండి, ఇలా వాళ్ళు డీప్ నెక్ నుంచి మనం బ్యాక్ సైడ్ అనేది కరెక్ట్గా ఇలా మిడిల్ ఫోల్డ్ చేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా నా దగ్గర ఉన్న బ్లౌజెస్ తోటి అయితే చూపిస్తున్నాను. ఇలా సరిపోయిన తర్వాత మీరు నెక్ అనేది ఓకే చేసుకోండి. ఇక్కడ మనకి వర్క్ బ్లౌజ్ కాబట్టి కట్ చేయట్లేదు నెక్ అనేది.
ఇప్పుడు కింద నడానికి కూడా ఇక్కడ ఎంత వచ్చిందో అక్కడికి కరెక్ట్గా టేప్ అనేది ఇలా మిడిల్ ఫోల్డ్ చేసుకోండి. ఈ మిడిల్లో మనము అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇక్కడ వన్ ఇంచ్ పెట్టాం కదా డాట్ కోసం. ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు పైకి అంటే బ్లౌజ్ లెంత్ని బట్టి కూడా పెట్టుకోవాలి డాట్ లెంత్ అనేది. ఇది మనకి పదిహేనున్నర పైనే ఉంది, అలాంటప్పుడు ఇలా నాలుగున్నర పెట్టుకుంటున్నాను నేను. ఒకవేళ మీకు బ్లౌజ్ లెంత్ అనేది పదిహేను కంటే తక్కువ ఉంది అంటే నాలుగు ఇంచులు పెట్టుకోండి. ఈ డాట్ లెంత్ కూడా ఇక్కడ ఎంత వచ్చిందో ఇక్కడ అంత వచ్చేలా చూసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి క్రాస్ వెళ్లకుండా. ఇప్పుడు ఈ డాట్ మార్కింగ్ అనేది ఇలా కలిపేసుకోండి. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పెట్టాం కదా, దాన్ని ఇలా కలిపేసుకోవాలి. ఈ రన్నర్ ఉంది అనుకోండి మన దగ్గర వేలరు, చాలా ఈజీగా మార్కింగ్ పడిపోతుంది. ఇలా ఒకసారి రఫ్ చేసుకున్నారు అంటే కిందన మార్కింగ్ వస్తుంది. దీనివల్ల ఏంటి యూజ్ అంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ మార్కింగ్స్ అనేది చేసుకోక్కర్లేదు, సెపరేట్గా డైరెక్ట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అలానే స్టిచ్చింగ్ కూడా ఈజీ అయిపోతుంది. చూసారా, కరెక్ట్గా వస్తుంది. కొత్తవారు అనుకోండి ఎక్కువ తక్కువ వేస్తారు, అలా వేయకుండా కూడా మనకి ఈ వీలర్తో ఇలా మార్కింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది, కరెక్ట్ మార్కింగ్ వస్తుంది. ఇప్పుడు ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా తీసుకోండి. దీనివల్ల ఏంటి అంటే మనకి ఎత్తి పెట్టినట్టు రాదు, నుడతలు అనేది రాదు సైడ్ జాయింట్ వైపు. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసుకోండి. మీకు ఇక్కడ ఏదైతే కరెక్ట్గా వచ్చిందో ఆమ్ రౌండ్ ఆ మార్కింగ్ కట్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయింది కదా బ్యాక్ పార్ట్ అనేది. ఇక్కడ నెక్ విడ్త్ దగ్గర చిన్నగా టక్ ఇచ్చుకోండి, ఎందుకంటే మనము వర్క్ బ్లౌజ్ కదా, కరెక్ట్గా స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలాగే ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. బ్యాక్ సైడ్ నెక్ అనేది కట్ చేయకూడదు, ఎందుకంటే ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. హ్యాండ్స్ కోసం కూడా ఇలా ఫోల్డింగ్ అనేది ఇలా వేసుకోండి, నాలుగు లేయర్స్ వచ్చేలాగా. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. కిందన మనము బ్యాక్ పార్ట్ తీసాం కదా, ఇటు సైడ్ హ్యాండ్స్ తీసుకోవాలి. ఇక్కడ కూడా క్రాస్లు అనేది ఎల్ స్కేల్ పెట్టుకొని ఇలా తీసేసుకోండి. ఇప్పుడు కూడా క్రాసులు తీసుకున్న తర్వాతే మనము మార్కింగ్స్ అనేది చేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్ లెంత్ ఎంత ఉంది, లూజ్ ఎంత ఉంది చూసుకోవాలి. అయితే వీళ్ళ హ్యాండ్ లెంత్ వచ్చి నార్మల్గా మనకి టెన్ ఇంచెస్ ఉంది, కానీ ఇక్కడ వర్క్ ఎలా ఉంది కూడా చెక్ చేసుకోవాలి ఫస్ట్. ఇలాంటి వర్క్ బ్లౌజెస్ వచ్చినప్పుడు చూడండి, ఇక్కడ పైనుంచి పైన హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకోవాలి. అక్కడ నుంచి కిందకి ఇక్కడ మనకి వర్క్ ఉంది కదా చివర, ఇక్కడ వరకు చూసుకోవాలి. అయితే కిందకి బీడ్స్ అనేది వన్ ఇంచ్ వరకు ఉన్నాయి చూడండి, అంటే మనము ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. లేదు మీరు ఎంత ఉంది అంతే పెట్టారనుకోండి, బీడ్స్ అనేది బాగా కిందకు వచ్చేస్తాయి. మనకి ఇక్కడ మామూలుగా టెన్ ఇంచ్ ఉంది అంటే లెవెన్ ఇంచ్ పెట్టాలి, వన్ ఇంచ్ ఖర్చులు పెట్టుకొని. కానీ ఇక్కడ వన్ ఇంచ్ తగ్గించాం కాబట్టి నైన్ ఇంచెస్ వచ్చింది, దానికి వన్ ఇంచ్ ఖర్చులు కలుపుకొని టెన్ ఇంచెస్ పెట్టుకున్నాం. ఇప్పుడు చంక డౌన్ ఎలా పెట్టుకోవాలో కూడా చూడండి. ఇక్కడ మనము మూడు నుంచి మూడున్నర మధ్యలో పెట్టుకుంటాం. అంటే చిన్న సైజ్ అనుకోండి బాగా త్రీ ఇంచ్ పెట్టుకోండి, పెద్ద సైజ్ అయితే త్రీ అండ్ హాఫ్. ఇది మీడియం సైజ్ కాబట్టి నేను ఇలా మూడు పావుకి అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంతో కూడా తీసుకోండి. మనకి నైన్ అండ్ హాఫ్ ఉంది వీళ్ళది. దీన్ని ఇలా మిడిల్కి కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుంటే మనకి పాయింట్స్తో సహా కరెక్ట్గా వస్తుంది. ఆ మార్కింగ్ అనేది ఇలా చేసుకోవాలి. అలానే టూ ఇంచెస్ ఖర్చులకు పెడుతున్నాను.
ఇప్పుడు మనం ఎప్పుడు కూడా చంక రౌండ్ అనేది బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా, దీని నుంచి తీసుకున్నాం అనుకోండి జాయిన్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని నేను చూపిస్తున్నట్టు ఇలా చెక్ చేసుకోవాలి. మనకి ఎంత వచ్చింది, సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఆ సెవెన్ అండ్ హాఫ్ కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఈ లైన్ మీద మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు పెడుతున్నాను, ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్లో టూ ఇంచెస్ ఖర్చు పెట్టాం కాబట్టి. ఒకవేళ మీరు ఇక్కడ వన్ అండ్ హాఫ్ పెట్టారనుకోండి బ్యాక్ పార్ట్లో, ఇక్కడ కూడా హ్యాండ్కి వన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. అర్థమైంది కదా? ఇలా ఖర్చులు మార్క్ చేసేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు కరువు తీయడం కోసం అయితే చిన్న సైజుకి అయితే టూ ఇంచెస్ పెట్టుకుంటాం. అదే పెద్ద సైజ్ అనుకోండి టూ అండ్ హాఫ్ పెట్టుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఇది కరువు తీయడానికి మనకి ఈజీగా ఉంటుంది కొత్త వారికి. ఇప్పుడు నేనైతే టూ ఇంచ్ తీసుకుని ఇలా లైన్ డ్రా చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఎవరికైనా సరే ఒక వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నేను చూపిస్తున్నట్టు ఇలా టేప్ పెట్టుకుని మిడిల్కి ఫోల్డ్ చేసుకుని మిడిల్ మార్కింగ్ చేసుకోవాలి. అయితే నార్మల్గా నేను నార్మల్ కరువు స్కేల్తో చూపించేదాన్ని కదా, చూడండి ఇలా వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్కి ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా లోపలికి ఒక పావు ఇంచ్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఒకవేళ స్కేల్ లేకపోయినా కూడా మీరు ఇలా నీట్గా డ్రా చేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే కొత్తగా మనకి మార్కెట్లో ఈ స్కేల్ వచ్చింది కదా, ఆమ్ కరువు స్కేల్, ఇది ఇంకా ఈజీగా ఉంటుంది. ఇది కూడా చూపిస్తున్నాను చూడండి. మనం ఈ కార్నర్ అనేది సన్నగా ఉన్న పాయింట్ అనేది చంక వైపుకి పెట్టుకొని ఈ పైన వన్ ఇంచు అలానే చివర మనకి ఇక్కడ మార్కింగ్ చేసాం కదా లైన్ అనేది టచ్ అయ్యేలా చూసుకుంటే ఇలా డ్రా చేసుకోవడమే. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. మనకి చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఈ స్కేల్తో చాలా ఈజీగా వస్తుంది. నేను అన్ని సైజెస్ వరకు కూడా చూపించాను, ఫుల్ వీడియో అనేది ఉంటుంది ఈ స్కేల్ గురించి. కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. చూడండి ఇలా పెట్టాము అంటే చాలా ఈజీగా ఉంటుంది. కొత్త వారు అయితే ఎక్కువగా కష్టపడతారు ఈ కరువు తీసేటప్పుడు. ఈ స్కేల్ ఉంది అంటే చాలా ఈజీ అవుతుంది. కింద ట్యాగ్ చేస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. చూసారు కదా యాజ్ it is ఎలా అవుతుందో అలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ సైడ్ కూడా కట్ చేసుకొని పైన ఒక టక్ ఇచ్చుకోవాలి మనం. దీన్ని కూడా ఇలా రన్నర్తో రబ్ చేశారనుకోండి స్టిచ్ చేసేటప్పుడు మనకి మార్కింగ్ అనేది ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పైన ఒక టక్ ఇచ్చుకోవాలి ఇక్కడ. అలానే ఖర్చుల దగ్గర కూడా ఒక టక్ ఇచ్చుకోండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కడి వరకు పెట్టుకోవాలి అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు లోత్ అనేది కూడా మనం ఈ స్కేల్తో ఎలా తీసుకోవచ్చు కూడా చూపిస్తాను చూడండి. పైన ఆల్రెడీ వన్ ఇంచ్ మార్క్ చేసాం కదా మిడిల్ నుంచి, ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఖర్చు వరకు ఇలా టేప్ను ఫోల్డ్ చేస్తే మనకి మిడిల్ పాయింట్ వస్తుంది. ఈ మిడిల్ పాయింట్ దగ్గర ఒక ముప్పావు ఇంచ్ అనేది లోతు తీసుకోండి. బాగా చిన్న సైజ్ అనుకోండి హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, మిగిలిన ఎవరికైనా సరే ముప్పావు ఇంచ్ తీసుకోవాలి. ఇలా పెట్టుకొని మనం నార్మల్గా ఇలా కలిపేసుకొని పైకి కలిపేస్తాను. హ్యాండ్తో చూపించేదాన్ని కదా ఫ్రీ హ్యాండ్తో, ఇప్పుడు ఈ స్కేల్తో చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు పైన వన్ ఇంచు అలానే కిందన ఈ వన్ ఇంచ్ మార్కింగ్, మిడిల్ అనేది ముప్పావు ఇంచు పెట్టాం కదా, ఈ లైన్స్ అన్నీ టచ్ అయ్యేలాగా ఈ సన్నని పాయింట్ అనేది ఈ ఖర్చు వైపుకి అనేది ఉండేలా చూసుకుని ఇలా కలిపేసుకోండి. చూడండి ఎంత ఈజీగా ఉందో మనకి. లోతు తీయడం కూడా కరెక్ట్గా రాకే చాలా మందికి నుడతలు అయితే వస్తాయి చంక దగ్గర. ఇలా ఈ స్కేల్ ఉంది అంటే చాలా ఈజీ అయిపోతుందండి. అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను, కొత్త వారు అయితే కంపల్సరీ ఈ స్కేల్ అనేది తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు హ్యాండ్ కర్వ్ అనేది. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకున్నాం. చూసారా ఎంత నీట్గా వచ్చింది. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి, ఇది మనకి ఫ్రంట్ వైపు అనేది తెలియడం కోసం. అర్థమైంది కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుంటాం.
మనం కిందన బ్యాక్ పార్ట్ తీసాం, పైన హ్యాండ్స్ తీసాం. ఇప్పుడు ఓపెన్స్ అనేది మన వైపు పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఇక్కడ మనకి బ్లౌజ్కి కోరంచు ఉంటుంది కదా, అంటే కంపెనీ అంచు ఉంటుంది కదా, దీన్ని ఫస్ట్ మార్క్ చేసేసుకోండి. ఎందుకంటే అది మనం తీసుకోకూడదు, లాగి పెట్టినట్టు ఉంటుంది. అక్కడి నుంచి లోపలికి ఇలా పావించ్ అనేది హుక్స్ పట్టి కాజా పట్టి కోసం ఖర్చుకు కూడా ఫస్ట్ మార్క్ చేసేసుకోండి. మీరు ఎప్పుడు కూడా ఖర్చులకి మార్కింగ్ చేసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. ఇలా హుక్స్ పట్టి కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ లైన్ టచ్ అయ్యేలాగా కరెక్ట్గా ఇలా బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసుకోండి. మనకి చుట్టూ కూడా కరెక్ట్గా ఉందా లేదో చూసుకొని ఇలా మార్కింగ్ అనేది బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it is అలా మార్కింగ్ చేసేసుకోండి. కిందనే ఇలా స్కేల్తో పెట్టుకున్నారంటే కరెక్ట్గా వస్తుంది మీకు. ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది కిందన మనం ఇలా క్రాస్గా తీసాం కదా ఒక హాఫ్ ఇంచు, అది ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోండి. మీకు ఒకవేళ డౌట్ ఉంటే ఇలా బ్యాక్ పార్ట్లో కట్ చేసేసుకొని ఇది ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ చేసుకోండి. అప్పుడు ఎక్కువ తక్కువ రాదు మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇక్కడ లోతు తీసుకోవడం కోసం కూడా చంక వైపు అనేది మార్కింగ్ ఇలా రన్నర్తో రబ్ చేసుకోండి, మీకు మార్కింగ్ పడుతుంది. ఒకవేళ లేదు అనుకోండి చాక్ పీస్తో అయినా కూడా ఇలా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ అనేది లోతు తీసుకోవడానికి ఈ మార్కింగ్ యూజ్ అవుతుంది మనకి. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలా కలిపేసుకోండి మార్కింగ్ అనేది. చూసారు కదా, అంటే ఆ బాక్స్లోనే లోతు తీసుకోవాలని తెలుస్తుంది. కిందకి ఎప్పుడు కూడా ప్రిన్సెస్ కటింగ్కి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకు అంటే మనకి చెస్ట్ పాయింట్ దగ్గర పైకి ఎత్తినట్టు లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి సైడ్ కూడా వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే కట్ చేసి జాయింట్ చేస్తాం కదా, ఖర్చులు అనేది తీసుకోం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది వన్ ఇంచ్ అనేది. ఇక్కడ స్కేల్ అనేది వన్ ఇంచ్ కాబట్టి ఇలా మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ మనం లోత్ అనేది హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది, ఫ్రంట్ బ్యాక్ డీప్ కాబట్టి ఎవరికైనా సరే ఇలా హాఫ్ ఇంచ్ పెట్టుకొని కరెక్ట్గా మనము ఈ బాక్స్ తీసాం కదా, ఈ బాక్స్లోనే ఉండేలాగా ఇలా లోత్ అనేది మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ వచ్చేలా చూసుకోండి. ఇలా కరువు అనేది నీట్గా రావాలి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది మనకి ఫ్రంట్ పార్ట్ అనేది. ఇప్పుడు వీళ్ళ నెక్ డీప్ అనేది ఎంత ఉందో అంతా మార్క్ చేసుకోండి. నాకైతే ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ అలా పెట్టమన్నారు. అయితే మనకి నెక్ విడ్త్ అనేది ఎంత వచ్చింది చూసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఎంత తీసుకున్నామో ఇక్కడ అంతే తీసుకోవాలి. అయితే పైన టూ ఇంచ్ తీసాను కదా, కిందన మనం త్రీ ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు బ్రాడ్ అనేది, బాగా బ్రాడ్గా ఇష్టపడే వాళ్ళైతే. లేదు అంటే టూ అండ్ హాఫ్ లేదా రెండు ముప్పావు అనేది తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ నార్మల్గా త్రీ పెట్టుకుని ఇలా మార్క్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి వర్క్ అనేది బ్రాడ్గా వచ్చిందండి బ్లౌజ్కి, అందుకోసం ఇలా తీసుకుని రౌండ్ తీసుకుంటున్నాను. మీరు కరువు స్కేల్ పెట్టుకుని రౌండ్ అయితే పర్ఫెక్ట్గా తీసుకోవచ్చు. ఇక్కడ వర్క్ అనేది కూడా చూడండి, మనకి ఇలా వచ్చిందో లేదో కరెక్ట్గా చూసుకోవాలి. మనకి సెవెన్ ఇంచెస్ వరకు వచ్చింది. అయితే పైన ఖర్చుకు కూడా మార్కింగ్ చేసుకుని అప్పుడు చూసుకోవాలి. ఇలాగా చూసారా, ఖర్చుకు కూడా పోయి మనకి సెవెన్ ఇంచెస్ దాకా వచ్చింది. కస్టమర్ ఒకవేళ ఇంతే పెట్టేయమన్నారు అంటే పెట్టేయచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. అలానే నెక్ విడ్త్ కూడా చూడండి, కిందన త్రీ ఇంచెస్ దాకా ఉంది, అంటే మనకి దగ్గర దగ్గరగా సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసుకోవాలి వాళ్ళు ఇచ్చిన వర్క్ బ్లౌజ్ని బట్టి. ఇక్కడ మనం నెక్ అనేది కట్ చేయకూడదు. అయితే చెస్ట్ పాయింట్ మెయిన్ ఇంపార్టెంట్ కదా, ఇక్కడ మనకి నాలుగో భాగం చెస్ట్ పాయింట్లో ఎంత వచ్చిందో దాన్ని తీసుకొని దానికి వన్ అండ్ హాఫ్ యాడ్ చేసుకోవాలి. అంటే మనకి పైన అప్పర్ చెస్ట్ ఎయిట్ ఇంచ్ వచ్చింది కదా, దానికి వన్ అండ్ హాఫ్ యాడ్ చేసుకుంటే నైన్ అండ్ హాఫ్ వచ్చింది. పైన ఖర్చుకు వదిలేసుకొని అక్కడి నుంచి చెస్ట్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకుంటాం మనం. ఇలా వాళ్ళకి వచ్చిన చెస్ట్ని బట్టి, హైట్ని బట్టి, పర్సనాలిటీని బట్టి ఈ చెస్ట్ పాయింట్ అనేది మార్క్ చేసుకోవాలి. అందరికీ ఇలా వన్ అండ్ హాఫ్ అయితే కలిపేయకూడదండి, ఎందుకంటే హైట్ తక్కువ ఉన్నారనుకోండి వన్ ఇంచే యాడ్ చేసుకోవాలి, వాళ్ళ హైట్ని బట్టి కూడా ఉంటుంది. ఇక్కడైతే నేను ఇలా నైన్ అండ్ హాఫ్ పెట్టాను. ఇటు సైడ్ నుంచి మూడు ముప్పావుకి, అదే మీకు బాగా పెద్ద సైజ్ అనుకోండి ఫోర్ ఇంచ్ పెట్టుకోండి, చిన్న సైజ్ అనుకోండి త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇలా సైజులను బట్టి పాయింట్ కూడా మారుతుంది మనకి. కింద పైన కూడా ఇలా వీళ్ళకైతే మూడు ముప్పావు అయితే పెట్టి మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు మన వైపుకి అనేది హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఎవరికైనా కూడా ఇలా హాఫ్ ఇంచ్ సరిపోతుంది. బాగా హెవీ చెస్ట్ ఉంటే ముప్పావు ఇంచ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి అటు సైడ్కి కరెక్ట్గా వచ్చేలాగా ఇలా టూ ఇంచ్ పెట్టుకోండి. లేదు మీకు హెవీ చెస్ట్ ఉందనుకో టూ అండ్ హాఫ్ పెట్టుకోండి. మీరు క్రాస్ కటింగ్లో టూ ఇంచ్ పెడితే టూ ఇంచ్ పెట్టేసుకోవచ్చు ఇక్కడ, ఇక్కడ నుంచి ఇక్కడికి. లేదు క్రాస్ కటింగ్లో టూ అండ్ హాఫ్ పెడితే ఇక్కడ నుంచి ఇక్కడికి టూ అండ్ హాఫ్ వచ్చేలా పెట్టుకోండి. ఇప్పుడు పైకి షేప్ బెల్ట్కి ఎలా అయితే తీసుకుంటామో అలాగా టూ ఇంచెస్ పెట్టుకోవాలి. అర్థమైంది కదా? అప్పుడే ఫిట్టింగ్ అనేది మనకి నిలబడినట్టు ఉంటుంది. ఇలా ఇందులో కలిపేసుకోండి మిడిల్ నుంచి. మీకు ఒకవేళ అలా హ్యాండ్తో తిరగట్లేదు అంటే కరువు స్కేల్ అన్నా ఇలా యూజ్ చేసి ఇలా రౌండ్ తీసుకోవచ్చు. ఇప్పుడు చంక వైపు కూడా మనము నార్మల్గా ఎలాగైతే తీసుకుంటామో అలాగే ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని మార్కింగ్ దగ్గర నుంచి మిడిల్ నుంచి ఇప్పుడు కరెక్ట్గా ఈ కరువు స్కేల్ అనేది పాయింట్ ఈ పాయింట్ టచ్ అయ్యేలా చూసుకుంటూ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కలిపేసుకోండి. కరువు స్కేల్ ఉంది అంటే మీకు ఇలాంటి మార్కింగ్స్ అలానే చంక రౌండ్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. అటు సైడ్కి ఒక పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకొని మనం క్రాస్ కటింగ్లో ఎలా అయితే డాట్ వేస్తామో చంక వైపు అలా త్రీ ఇంచ్ కానీ త్రీ అండ్ హాఫ్ పెట్టుకొని ఇలా కలిపేసుకున్నారు అంటే ఆ పావు ఇంచ్ అనేది నుడతలు అనేది రాకుండా ఉంటుంది చంక దగ్గర. ఇలా మనం ప్రిన్సెస్ కటింగ్ మార్కింగ్ అనేది ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి ఈ మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ వరకు ఇలా కలిపేసుకోండి. ఇక్కడ హుక్స్ పట్టి వైపు అనేది వన్ అండ్ హాఫ్ తీసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఒకవేళ మీకు మిడిల్ డాట్ వేయాలి అనుకోండి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుని వన్ ఇంచే తీసుకోండి. అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. వీళ్ళైతే డాట్ వేయొద్దన్నారు, అందుకోసమైతే నేను వన్ అండ్ హాఫే తీసుకుంటున్నాను. ఒకవేళ ఆది బ్లౌజ్ నుంచి అనుకోండి ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుని వాళ్ళకి ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. మీకు ఒకవేళ నార్మల్ క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాకుండా ఇలా boat neck blouse front close part ఇచ్చారనుకోండి, అప్పుడు కూడా ఇలా పెట్టుకొని అక్కడి నుంచి ఎంత వచ్చింది ఇలా చూసుకొని ఇలా మార్కింగ్ చేసుకొని కిందకు హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులు పెట్టుకోవాలి. అర్థమైంది కదా? ఇలా వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ని బట్టి లేదా మనం డాట్ వేస్తున్నామో లేదో దాన్ని బట్టి అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే వన్ అండ్ హాఫ్ పెట్టుకొని కరువు తీసుకున్నాను. ఇక్కడ ఈ మార్కింగ్ అనేది కూడా ఇలా కలిపేసుకోవాలి చూడండి. అర్థమైంది కదా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు అర్థం అవ్వాలని అన్ని విధాలు అయితే చూపిస్తున్నాను నేను. బ్యాక్ పార్ట్ ఎంత తీసుకున్నామో ఫ్రంట్ పార్ట్ కూడా అంతే వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలంటే ఇలా బ్యాక్ పార్ట్ తీసుకొని నడుము లూజ్ అనేది చెక్ చేసుకోండి. కిందన మనకి ఎంత వచ్చింది టోటల్గా ఖర్చులతో కలుపుకొని తొమ్మిది ముప్పై వచ్చింది. మిడిల్ డాట్ వేస్తాం కదా బ్యాక్ పార్ట్లో, అది తీసేసుకోవాలి. అంటే మనకి ఎనిమిది ముప్పై వస్తుంది వన్ ఇంచ్ తగ్గించుకుంటే. ఆ ఎనిమిది ముప్పై ఇక్కడ వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. కరెక్ట్గా ఇక్కడ నుంచి ఖర్చు వదిలేసుకొని ఇక్కడ చూసుకోండి, మనకి మూడు ముప్పై వచ్చింది. మళ్ళీ మిడిల్ డాట్ కట్ చేస్తాం కాబట్టి అది వదిలేసుకొని అక్కడి నుంచే మూడు ముప్పావు నుంచి ఇలా చూసుకోవాలి. మనకి తొమ్మిది ముప్పావు దాకా వచ్చింది. ఎందుకు అలా వచ్చిందంటే ఇక్కడ మనం ఖర్చులకి వదిలేసాం చూడండి.
ఈ ఖర్చులు అనేది కూడా వదిలేసుకోవాలి, ఎందుకంటే మనము కట్ చేసి జాయింట్ చేస్తాం. అంటే అటొక హాఫ్ ఇంచ్ ఇటొక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని అక్కడి నుంచి చెక్ చేసుకోవాలి. చూసారా, ఎనిమిది ముప్పై వచ్చింది, అంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఫ్రంట్ బ్యాక్ ఇలా కరెక్ట్గా వస్తేనే మనకి ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు. మనం క్రాస్ కటింగ్కి ఎలా అయితే చెక్ చేసుకుంటామో ప్రిన్సెస్ కటింగ్ కూడా అలా చెక్ చేసుకొని చూసుకోవచ్చు. నేను ఆల్రెడీ క్రాస్ కటింగ్లో అయితే చూపించాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ఇక్కడ ఒకవేళ డాట్ వేయమన్నారనుకోండి, ఇక్కడ చెస్ట్ పాయింట్ ఎంత పెట్టారో ఇక్కడ అంతే పెట్టుకొని అక్కడి నుంచి మనం టూ ఇంచ్ కానీ టూ అండ్ హాఫ్ కానీ ఇలా పెట్టుకుని డాట్ వేసుకుంటే సరిపోతుంది. డాట్ వేసుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గిపోతుంది కాబట్టి కిందకి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. అప్పుడు ఇలా కిందన మార్కింగ్ అనేది కలుపుకోవాలి. అర్థమైంది కదా? నేనైతే ఇక్కడ డాట్ వేయట్లేదు, మీకు అర్థం అవ్వడం కోసం డాట్ కావాలి అన్న వాళ్ళు ఎలా వేసుకోవాలో తెలియడం కోసం చూపించాను. ఇప్పుడు పైన మార్కింగ్ కట్ చేసుకున్నాను చూడండి. ఇక్కడ నెక్ అయితే కట్ చేయకూడదు, ఎందుకంటే మనకి వర్క్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి కాబట్టి. ఈ కారెంజ్ అనేది కట్ చేసేసుకోండి. ఫస్ట్ టైం మనం కారెంజ్ మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ అయితే తీసేయండి. ఇలాగ మనము అన్నీ కూడా కరెక్ట్గా మార్కింగ్స్ అనేది వచ్చినాయా లేదా చూసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది స్టిచ్చింగ్ అనేది కూడా. నెక్ విడ్త్ దగ్గర ఒక టక్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే వర్క్ అనేది ఎక్కడి నుంచి యాడ్ చేసుకోవాలో తెలుస్తుంది. ఇలా ఎలా అయితే మార్క్ చేసామో సేమ్ అలా కట్ చేసేసుకోండి. మనం ఇక్కడ నార్మల్గా ఖర్చులు పెట్టుకున్నాం కదా బ్యాక్ పార్ట్లో టూ ఇంచు, ఇక్కడ కూడా అదే టూ ఇంచెస్ వచ్చేలాగా ఇలాగ ఖర్చులు పెట్టేసుకొని ఈ మార్కింగ్ అనేది రన్నర్తో ఒకసారి రఫ్ చేసుకోండి. దీనివల్ల మనకి కిందన మార్కింగ్ వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, ఇంక మార్కింగ్స్ అనేది చూసుకోక్కర్లేదు. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు ప్రిన్సెస్ కటింగ్ కూడా మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో సేమ్ అలా కట్ చేసేసుకోవాలి. ఎక్కడ అటు ఇటు అవ్వకుండా నీట్గా కట్ చేసుకోండి. మనము ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి చెస్ట్ పాయింట్ దగ్గర. జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా జాయింట్ చేస్తామో లేదో కూడా తెలుస్తుంది. మిడిల్ రెండింటికి కూడా టక్ ఇచ్చుకోండి. అలానే చిన్న పీస్ అనేది చంక వైపు తీసేసుకోవాలి, అప్పుడే మనకి నుడతలు రాకుండా ఉంటుంది. ఇలా ప్రిన్సెస్ కటింగ్ మార్కింగ్ అయిపోయింది కదా. ఇక్కడ మనము క్రాస్గా చిన్న పీస్ అనేది తీసుకుంటాం, నెక్ అనేది లూజ్ రాకుండా ఉండాలి అంటే. అయితే ఇక్కడ నేను తీయట్లేదు, ఎందుకంటే మనము వర్క్ బ్లౌజ్ అనేది యాడ్ చేసినప్పుడు చెక్ చేసుకొని అప్పుడు తీసుకుంటాం. నార్మల్గా అయితే మీరు తీసుకోవాలి అంటే ఇలా పైన హుక్స్ పట్టీ కోసం ఖర్చు పెట్టాం కదా, అది వదిలేసుకొని డాట్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా కలిపేసుకోండి. ఇలా చిన్న పీస్ తీసుకోవడం వల్ల నెక్ దగ్గర లూజ్ రాకుండా ఉంటుంది. ఒకవేళ ఆది బ్లౌజ్ నుంచి నెక్ చెక్ చేసుకోవాలి అంటే ఇలాగ పైన ఖర్చు వదిలేసుకుని ఇలా చెక్ చేసుకోండి వాళ్ళ ఆది బ్లౌజ్ని బట్టి. అర్థమైంది కదా. ఇలా మనం ఎప్పుడు కూడా బ్లౌజులు అనేది వాళ్ళ ఆది బ్లౌజ్ని బట్టి మెజర్మెంట్ బట్టి తీసుకోవాలి. ఇక్కడ వర్క్ అనేది రెండు కూడా కరెక్ట్గా ఉందా లేదా మెయిన్ పీస్ ఇలా పెట్టుకొని కదలకుండా పిన్ పెట్టుకోండి. నెక్స్ రెండు కూడా ఒకే చోటకు ఉండేలాగా కదలకుండా మిడిల్ పాయింట్ కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని కదలకుండా పిన్ పెట్టేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది దీనిపైన పెట్టుకొని ఇలా నెక్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా, కిందన కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. కిందన ఒక హాఫ్ ఇంచ్ అనేది పావు ఇంచ్ అనేది ఇలా పైకి పెట్టుకొని ఇలా చూసుకోవాలి. ఇక్కడైతే మనకి మ్యాక్సిమం దగ్గరగా వేశారండి, నెక్కి ప్రాబ్లం లేదు. ఒక్కొక్కసారి పక్కకు వెళ్ళిపోతుంది బాగా వర్క్ అనేది, అలాంటప్పుడు ఆ నెక్కకి తగ్గట్టు క్రాస్గా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ కదలకుండా పిన్ పెట్టేసుకోండి. ఇప్పుడు చుట్టూ కూడా ఎక్స్ట్రా అయితే క్లాత్ ఎక్కువే ఉంచుకోవాలి, చంక వైపు మాత్రం బాగా ఎక్కువ ఉంచుకొని ఇలా కట్ చేసుకోండి.
అర్థమైంది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని మిడిల్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని నెక్కి ఎలా పెట్టారో అలా కదలకుండా పిన్ పెట్టేసుకోండి రెండు హ్యాండ్స్కి కలుపుకొని. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది తీసుకొని ఇలా పరుచుకోవాలి. కరెక్ట్గా మిడిల్ పాయింట్ కరెక్ట్గా ఉందా లేదా, కిందన కూడా మనకి ఎక్స్ట్రా ఖర్చుకుందా లేదా చూసుకోండి. పైన కూడా చుట్టూ ఎక్స్ట్రా అనేది ఒక హాఫ్ ఇంచ్ అయినా ఉంచుకొని ఇలా కట్ చేసుకోవాలి. వర్క్ బ్లౌజెస్కి ఎప్పుడు కూడా చుట్టూ ఎక్స్ట్రా ఉండేలాగే తీసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ కూడా చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది కింద పైన ముందు ఇలా ఈక్వల్గా ఇలా సర్దుకోవాలి. ఎందుకంటే టూ పార్ట్స్కి కూడా కరెక్ట్గా రావాలి. కదలకుండా వర్క్ అనేది పిన్ పెట్టుకున్నాను. ఇక్కడ మనకి ఖర్చులు పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఖర్చు మార్కింగ్స్ కూడా వర్క్ దగ్గర కరెక్ట్గా వచ్చినాయా లేదా చూసుకోండి. కిందన మనం ఎంతైతే మార్క్ చేసుకున్నామో నెక్ వాళ్ళ నెక్కి సరిపోయిందా, పైన హాఫ్ ఇంచ్ ఖర్చు ఉందా లేదా చూసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళు ఎంత నెక్ అయితే ఉందో అంత పెట్టమన్నారా లేకపోతే తగ్గించమన్నారా అనే దాన్ని బట్టి పెట్టుకోండి. ఈ పీస్ అనేది సైడ్ పీస్ ఎప్పుడు కూడా కొంచెం క్రాస్గా తీసుకుంటేనే ఫిట్టింగ్ బాగుంటుంది. తక్కువ చెస్ట్ ఉంటే స్ట్రైట్గా తీసుకోండి, మీడియం అయినా ఎక్కువైనా కూడా ఇలా క్రాస్గా తీసుకుంటే మనకి ఫిట్టింగ్ బాగుంటుంది. కిందన క్లాత్ ఇలాగా నెక్కి సరిపడగా ఉందా లేదా కూడా చూసుకోవాలి. ఎందుకంటే కింద పీస్ అనేది ఒక్కొక్కసారి తక్కువైపోతుంది, కంగారులో కట్ చేయకూడదు. కిందన పీస్ కూడా చెక్ చేసుకొని ఇలా చుట్టూ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసేసుకోండి. ఇలా ఒకటికి రెండు సార్లు అన్నీ చెక్ చేసుకుని కట్ చేసుకోవడమే. వర్క్ బ్లౌజ్ కూడా చాలా ఈజీగా కట్ చేయొచ్చు. దీని స్టిచ్చింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.